హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. పొద్దు పొద్దున్నే ఎందుకు లేచామనుకుంటున్నారా? ఈరోజు అయితే మా అక్క వాళ్ళ ఊరు వెళ్తున్నాం మేము. టైం అయితే ఇప్పుడు 5 అవుతుంది. కొయ్యూరు వెళ్తున్నాం ఫ్రెండ్స్. చూడండి మంచు అయితే మా ఊర్లో ఎలా పడుతుందో. మా డైసీ గాడు చూడండి, వీడు కూడా మాతో పాటు ఎర్లీగా లేచేస్తాడు. చూడండి ఫ్రెండ్స్, మా అక్క అయితే పొద్దు పొద్దున పొయ్యి దగ్గర ఎలా కూర్చుందో.
హాయ్ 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 హాయ్. ఊరు వెళ్తున్నాము మేము, కిండ్రా వెళ్తున్నాము.
మా ఏజెన్సీలో మంచు ఎలా పడుతుందో చూడండి ఫ్రెండ్స్.
కెమెరామెన్ అకౌంట్ మాదే తీసావా?
హాయ్ చెప్పుడి.
ఫ్యామిలీ ఇవ్వండి, మా అమ్మ, మా అక్క, మా పిన్ని, లాస్ట్దేమో మా ఫ్రెండ్ అనమాట, అది కూడా అక్కే. మిగిలింది ఫంక్షన్లో చూపిస్తాను, ఓకేనా?
దేవతాన పరిపూర్ణ సిద్ధయే నమో భగవస్తను విరతాన.
టోపీ పడిపోయింది.
Happy birthday to you. Happy birthday.
ఇలా ఇడిసిది ఉంటుందేమో.
పర్లేదు.
ఇడిసిది లేదా?
ఎలా
అది కొనలేదు.
అమ్మ, వాళ్ళు ముసలమ్మ ముసలమ్మ ఆ బాబు తీసుకోండి, ఆ దంపతులు వస్తారు ఇక్కడికి. బాబు దగ్గరికి వెళ్ళండి.
దిప్పులు ఓయ్ బుజ్జిని చూడే, ఇప్పుడు చూడే. చిన్న నాకు ఇచ్చమ్మా, ఎక్కువ కాదు.
ఏంటండి?
తినలే, తింటారా?
అమ్మ మీ దంపతులు వచ్చేయండి, వాళ్ళకి వచ్చేయండి. షోడసార పూజాం కరిష్యే లఘు న్యాస యుక్త రుద్ర అభిషేకం కరిష్యే.
పాలున్నాయి ఇవ్వమని అడిగారు.